హలో డియర్ ఫ్రెండ్స్, మీ ఊహాశక్తితో మీ జీవితాన్ని మీకు నచ్చినట్టుగా మీరే డిజైన్ చేసుకోవచ్చు, సృష్టించవచ్చు. ఆ ఊహలు ఎలా ఊహించాలి, రేపటి భవిష్యత్తు పట్ల ఎంత అద్భుతంగా ఉండాలి, రాబోయే ఫ్యూచర్ ఎలా ఉండాలి రేపటి నుంచి, దాన్ని మీరు మీ ఊహాశక్తితో మీలోని సబ్ కాన్షియస్ మనసుతో అద్భుతంగా డిజైన్ చేసుకోవచ్చు, ఊహించి వాటిని కోరుకోవచ్చు. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, ఈ నెల 14వ తారీఖున విజయవాడలో మనం ఆదివారం స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఉదయం నుంచి సాయంత్రం దాకా మనకున్న సమస్యల నుంచి విముక్తి పొందుతూ, అప్పుల నుంచి, బాధల నుంచి, జాబ్ రాకపోవటం నుంచి, లేదా ప్రమోషన్, లేదా బిజినెస్ లో లాసులు, ఇంకొత్త బిజినెస్ చేయాలి, ఎలా చేయాలి, ఈ వేదన బాధ అంతా బయటకు వెళ్ళిపోయి నూతన జీవితాన్ని ఎలా ఆహ్వానించాలి, అనేక విషయాలు కూడా ఈ క్లాస్ లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది, ప్రాక్టికల్స్ చేయించడం జరుగుద్ది. 1-to-1 healing prayer ఉంటుంది, విడిగా పర్సనల్ గా రెమెడీస్ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ 14వ తారీఖు సెప్టెంబర్ సండే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా బెంగళూరులో మనం ఈ September 28 Sunday special rich class conduct చేస్తున్నాం. బెంగళూరులో క్లాస్ కావాలనుకున్న వాడు ఆ 28th Sunday morning నుంచి ఈవినింగ్ దాకా జరిగే క్లాస్ కి మీరు మీ జాబ్ ఎలా కోరుకోవాలి, బిజినెస్ లో ఎలా లాభాలు రావాలి, ఇంకా లైఫ్ పార్ట్నర్ ఎలా కోరుకోవాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఇంకా జాబ్ రావట్లేదు ఎట్లా కోరుకోవాలి, ఇంకా అనేక మానసిక సమస్యలు ఉంటాయి, వాటన్నిటికీ కూడా రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది విడిగా మాట్లాడి ఒక్కొక్కరితో. అలా 1-to-1 remedies plus healing prayer negatives పోవటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ క్లాస్ కి ముందుగా బెంగళూరు క్లాస్ కి ఎన్రోల్ చేసుకోండి. అలాగే విజయవాడ క్లాస్ కావాల్సిన వాళ్ళు విజయవాడ క్లాస్ కి ఎన్రోల్ చేసుకోవచ్చు, ముందుగా బుక్ చేసుకోవాలి. 1-to-1 personal classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం మనం. విడిగా ఒక్కరికే కావాలి, వారు మాత్రమే ఆ పర్సనల్ విషయాలను చెప్పుకుని వాటి నుంచి బయటపడాలి. లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఇంకా ప్రైవేట్ గా అనేక సమస్యలు ఉంటాయి ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా కూడా 1-to-1 classes ఉంటాయి, బిజినెస్ క్లాసెస్ ఉంటాయి, పర్సనల్ క్లాసెస్ ఉంటాయి. ఒక హయ్యర్ స్టేజ్ కి వెళ్ళడానికి, సెలబ్రిటీకి ఎదగటానికి మీకు ఏం కావాలో మీరు విడిగా వేరే దేశాల్లో ఉన్న వీడియో కాల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. దేనికైనా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. ఫ్యామిలీస్ కూడా డైరెక్ట్ గా ఆఫీస్కి రావచ్చు. మీకు ఎలా కావాలంటే అలా మాట్లాడి మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మీ ఊహ ప్రపంచంతో, మీ ఊహలతో రేపటి భవిష్యత్తుని, మీ జీవితాన్ని అత్యద్భుతంగా సృష్టించుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు. అయితే ఎలా ఊహించాలి?
ఆ ఊహలేంటి? ఆ ఊహలు ఎక్కడికి వెళ్తాయి? మన ఆత్మ సబ్ కాన్షియస్ మనసులోకి వెళ్తాయి. సబ్ కాన్షియస్ మనసులోకి ఇప్పుడు దాకా మనం సమస్యలు చూపించి ఉంటాం. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది, మనం డిజైన్ చేసుకోవచ్చు, అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవచ్చు. ఆ విజువలైజేషన్ విశ్వంలోకి వెళ్తుంది మన ఆత్మ ద్వారా. రేపటి భవిష్యత్తు మన కళ్ళ ముందు ఉంటుందనే సంగతి చాలా మందికి తెలియదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా నేర్చుకోకుండా దేన్ని ఎవరు పొందలేరు. ఒక ప్రాపర్ వే షార్ట్ కట్ తెలుస్తుంది, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారో తెలుస్తుంది. చాలా ఈజీగా ఆ మానసిక సమస్యల నుంచి ఆ లోపల పెరిగిపోయిన సబ్ కాన్షియస్ మనసులో పెరిగిన నెగిటివ్ ఫ్రేమ్స్ ని బయటికి గెంటేసి నచ్చినట్టుగా జీవితాన్ని డిజైన్ చేసుకోవచ్చు. అసలు ఊహా ప్రపంచం అంటే ఏంటి? మనం మన జీవితం పట్ల విపరీతమైన ఫ్యాషన్ ఉండాలి. సో నా జీవితం రేపు చాలా బాగుంటుంది, ఎలాంటి బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్, ఫ్రెండ్, లేకపోతే what ever it is, మీకు సర్వ హక్కులు ఉన్నాయి. ఆ పర్సన్ ఎలా కావాలి, లేకపోతే ఈ బిజినెస్ అనే దాన్ని ప్రపంచంలో వేరెవరు చేయలేని విధంగా కొత్తగా క్రియేటివిటీగా ఆ బ్రాండ్స్ ఎలాంటి పెట్టాలి, ఆ బిజినెస్ ఎలా పెట్టాలి, చాలా ఈజీగా ఉండాలి, లాస్ రాకూడదు. మనలోని దైవశక్తికి ఆ విషయం తెలుసు, ఆ శక్తిని అడగాలి. సో ఎప్పుడు యంగ్గా, ఆరోగ్యంగా, అందంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. రేపటి ప్రపంచం మీకు ఎలా కావాలో, ఏ ప్లేస్ లో, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ మెట్రో నగరంలో జీవించాలి, ఆ ఇల్లు ఎలా ఉండాలి, అన్నీ కూడా మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకుంటూ ఊహిస్తూ, ఇప్పుడు మన దగ్గర డబ్బు లేకపోయినా డిప్రెషన్ గురి కాకూడదు. ఊహా ప్రపంచాన్ని ఎవరు మోసం చేస్తారు? లేని స్థితిని చూపిస్తా ఉంటే ఆత్మకి లేని స్థితిని తీసుకొస్తుంది. మీ ఊహలు కనీసం ఆ కలల కంఠం అనేదాన్ని చాలా గొప్పగా కలలు కనాలి. ఇప్పుడు బాగాలేదు కదా, రేపు బాగుండాలి, ఎలా ఉండాలి, దానికి డబ్బు ఖర్చు ఏముంది? ఊహలు రాత్రి నిద్రపోయేటప్పుడు నిద్ర పట్టేదాకా చాలా ప్రేమగా ఆ రేపటి భవిష్యత్తు ఎంత సంతోషంగా ఉండాలి, ఎంత యంగ్గా ఉండాలి, అట్రాక్టివ్గా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి, అవన్నీ కూడా ఉన్నట్టుగా ముందుగానే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మహారాజు విందు భోజనం, ఆ ఇల్లు ఎంత బాగుండాలి, ఆరోగ్యకరంగా ఎంత అందంగా ఉండాలి, మీరు అదంతా ఊహలు one by one one by one release చేస్తూ తెలియకుండా నిద్రలోకి వెళ్ళాలి. ఊహా ప్రపంచం అంటే ఆ ఊహలు రాకపోతే రేపటి భవిష్యత్తు మీద ఇంట్రెస్ట్ ఉండదు, జీవించాలనే కాంక్ష ఉండదు. ఆ జీవితం ఉప్పు లేని కూర ఎలా ఉంటుంది, సప్పగా అలా ఉంటుంది. మీరు గనక ఊహించకపోతే, కలలు కనకపోతే జీవించాలనే కాంక్ష తగ్గిపోతుంది. ఇంకెందుకు జీవించడం, ఇంకెవరి కోసం జీవించాలి, ఇలా అనిపిస్తా ఉంటుంది. వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు వయసు త్వరగా అయిపోతుంది. కలలు కనకపోతే యంగగా ఉండరు, జీవించాలనే కాంక్ష పెరగదు. మీ భవిష్యత్తుని మీరు ఊహా ప్రపంచంలో సృష్టించుకున్నప్పుడు, ఓ రేపు నేను ఇలా ఉంటాను, ఆ ఇంట్లో ఉంటాను, ఆ లైఫ్ పార్ట్నర్ ఉంటుంది, లేకపోతే ఉంటారు, లేకపోతే ఆ కార్లో తిరుగుతాను, ఇలాంటి విందు భోజనం చేస్తాను, మంచి బ్రాండెడ్ బట్టలు వేసుకుంటాను, నాకు గౌరవ ప్రతిష్టలు ఉంటాయి, గౌరవంగా జీవిస్తాను, ఇవన్నీ కూడా ఒక బిజినెస్ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను చాలా మందికి, నన్ను అందరూ గౌరవిస్తున్నారు, ప్రశంసలు కురిపిస్తున్నారు, ఎంత బాగుందో ఈ జీవితం అంటూ పులకించిపోతూ చాలా చక్కగా ఊహలు రిలీజ్ చేస్తూ ఆ ఊహల విశ్వంలోకి మన ఆత్మ పంపిస్తుంది. మనం ఏం రిలీజ్ చేస్తున్నాం? బాధగా ఉంది, ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది, నన్ను ఎవరు గుర్తించట్లేదు, ఎలా జీవించాలో తెలియట్లేదు, ఇవి మాట్లాడుతూ ఉంటే రివర్స్ కొట్టింది జీవితం, వెనక్కి వెళ్ళిపోతుంది, బాధల్లోకి వెళ్ళిపోతుంది, పెయిన్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు ఏమనిపిస్తుంది? సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. క్రియేటివిటీ ఎవరి సొత్తు కాదు. మీలోని క్రియేటివిటీని వెలికి తీయమని మీలోని మహోన్నతమైన శక్తితో పదే పదే ప్రేమగా చెప్పాలి. ఇక్కడ విశ్వశక్తి, మన ఆత్మ, ఏంజల్స్ ఒక ప్రేమగా లొంగుతాయి. మనం ఏం చేస్తాం? ఘర్షణ చూపిస్తూ ఉంటాం, బాధను చూపిస్తూ ఉంటాం, ఇదంతా నాకు నచ్చలేదు, నాకు ఇబ్బందిగా ఉంది, డిప్రెషన్గా ఉంది చూపిస్తాం. ఆ ప్రింట్స్ అన్ని ఎక్కడికి వెళ్తాయి? విషయంలోకి పెడతాయి. మీకు మీరే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. గురువు ద్వారా నేర్చుకోవాలి లైఫ్. నేను ఎప్పటి నుంచో మెడిటేషన్ చేస్తున్నానండి, చాలా సంవత్సరాల నుంచి అన్నాను. ఆ మెడిటేషనే రాంగ్. నేను క్రియేషన్ బుక్లు రాస్తున్నానండి, అఫర్మేషన్ చెప్తున్నాను, మొత్తం రాంగ్ అయి ఉంటుంది చూడండి. కంప్లీట్ గా మీకు మీరు ద్రోహం చేసుకునేటప్పుడు ఎక్కడ అన్ని మిస్టేక్సే చేస్తుంటారు. అందుకే గురువు పాత్ర ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మహోన్నతమైన విశ్వ మేధస్సు గురువుల్ని, జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది ప్రపంచాన్ని చైతన్యపరచడానికి. తాను డైరెక్ట్ గా రాదు. ఆ వాయిస్ రూపంలో ఆ హృదయాల్లోకి చొచ్చుకుని వెళ్ళి వాళ్ళ మనసు అంతా చేంజ్ అయ్యేలాగా, మైండ్ సెట్ మారిపోయేలాగా జ్ఞానుల్ని, విశ్వ జ్ఞానుల్ని, విశ్వ గురువుల్ని ఎన్నుకుంటుంది. తద్వారా వాయిస్ వారికి చేరినప్పుడు వారిలో జీవించాలనే కాంక్ష, ఓహో ఇలా కూడా ఉందా, ఎవరి మీద ఆధారపడాలి, వీరినెవరినో నమ్మాలి, వీరెవరినో బెగ్ చేయాలి, డిపెండ్ అవ్వాలి వీళ్ళ మీద, ఇలాంటివన్నీ అవసరం లేకుండా మన నుంచే మన ఆత్మ రూపంలో విశ్వంలోకి మనం ఆ ఊహా ప్రపంచాన్ని బ్యూటిఫుల్ గా ఉన్నదాన్ని డిజైన్ చేసుకుని పంపిస్తే అది మీ కళ్ళ ముందు ఆ ప్రేమతో పంపించాలి, అంత విశ్వాసంతో నమ్మకంతో పంపించాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి మహోన్నతమైన విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం ప్రత్యేకంగా ఆ విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను. Thank you so much.